Hi guys, welcome back to our channel 420 couple vlogs.
Welcome to my two.
ఇక మొత్తానికైతే అందరికీ polala panduga శుభాకాంక్షలు.
Hi చెప్పండి అందరికి. శుభాకాంక్షలు.
సో పోలాలను అయితే నిన్న అయిపోయింది, అలా బడగ అంటారు కదా. మొత్తానికైతే తినుడు ఇయ్యాలనే
మేమే
మేకనైతే కోసిళ్ళు మనోళ్ళు. సో ఇక దాన్ని తీసుకొచ్చి వండి చేసేదైతే చూపిస్తాం.
మట్టుకపోయి తీసుకున్నాం.
మా పోగైతే తీసుకొచ్చిన మేకపోగు. మనదేంటిదిరా, ఏం కూర?
అదంటే గిరి గిరి ఇక్కడ చెప్పేసి ఇక్కడ చెప్పు.
చికెనా?
చికెన్ కానీ మటన్ పిచ్చి మటన్. మేక కాదా?
మేక ఎక్కడ ఎట్లుండే?
మేక మంచిందా? నువ్వు తిన్నావా అన్నం?
సో బాబు తెచ్చిండు.
బాబు తెచ్చిందా?
సో ఇక మొత్తానికైతే వీడియో అయితే చూసే వెళ్ళి రైట్. మళ్ళీ ఏంటిది బిడ్డ? దోశ? ఎవరు లేచిల్లు? అవ్వనా?
అమ్మ చేయలే, అవ్వ చేసిందా?
సో మేకనైతే కటింగ్ చేసుడు అయితే అయిందట. ఇప్పుడైతే మటన్ తీసుకురావడానికి అయితే పోతానా. చిచ్చా కూర చేసా కూర.
మళ్తావు.
సో గాయస్, ఇక మటన్ అయితే రెడీ అయినాయి, అన్నీ కూడా రెడీ అయినాయి. సో ఇప్పుడైతే ఇంట్లో చేస్తలేరు మన వాళ్ళు, ఇక బయట ఇది మన సాయిమాన్. సో ఇక బయట కట్టెల పొయ్యి మీద ఇక నీళ్ళు పెట్టుకోవడానికి అట్లా ఇట్లా అని ఈ షెడ్ అయితే రెడీ చేసినాం. సో ఇప్పుడైతే ఈ అమ్మ దీని కిందనే ప్రిపేర్ చేస్తుంది వంట. ఇదే మన చిన్న సాయిమాన్, మా లాంగ్వేజ్లో అయితే సాయిమాన్ అంటారు. ఇక మీ దాంట్లో ఏమంటారు కామెంట్ పెట్టుల్లి. సో ఇక్కడనే ఇప్పుడు మన ఫుడ్ ప్రిపేరింగ్ చూసేయాలి మళ్ళీ.
ఇస్తున్నావా? కూరలు డాలు అవుతారా?
అయ్యో అన్నానికి అనుకుంటున్నావు కదా నువ్వు, అన్నీ అది మరి మొత్తమే వేయాలి.
గట్ల అంటే ఎట్లా? మనం చేస్తానికి వచ్చినాయి.
ఇక ఈరోజు అయితే మేమైతే పొలాల పండగ కదా నిన్న, ఈరోజు బడగా స్పెషల్ అయితే చేసుకుంటున్నాం మటన్. ఇక మటన్ అయితే కిలోన్నర వచ్చింది. ఇక నేనేం చేయాలి బాగా కూర అని మా అత్తమ్మనైతే చేయమన్నా. ఇక మేమైతే స్నానాలు అయితే ఇంకా వేయలే, అందుకే మా ముఖాలు కనబడతలేవు. ఇక మా వంటలు ఎట్లున్నాయో చూడండి. ఇదైతే ఇగో మా సాయిమాను ఇంట్లోనే తీస్తాను, ఎందుకంటే వర్షం కొట్టేటట్టున్నది, గాలి వస్తుంది.
అయ్యో వీడియో
ఈ కూర ఎప్పుడు ఉడుకుతుందో మటను. ఇక చూడండి మా వీడియో అయితే ఎట్లుందో జర కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇగోండి ఇక మసాలాలు అయితే ఎత్తాంది అత్తమ్మ. నేను అసలు మటన్ తినకపోదు, మెల్లగా అలవాటు చేసింది మా అత్తమ్మ. ఇక తింటాను మెల్లమెల్లగా. మంచిగా ఉల్లిగడ్డలు మిరపకాయలు అయితే మంచిగా గోలినాయి. ఇక అల్లం అయితే ఎత్తుంది. ఇక మా అత్తమ్మ అయితే అల్లం అయితే అల్లంలో వాటర్ పోసి మంచిగా కలిపి ఎత్తుంది. గాలి అయితే వస్తుంది. ఇక కూర అయితే ఎప్పుడు ఉడుకుతుందో ఎప్పుడవుతుందో అని చూస్తాను మా వాళ్ళు అయితే ఆకలి అవుతుందని. టైం అయితే 10 అవుతుంది. కరెంట్ లేక యోగి టైం అయింది మటన్ వచ్చేసరికి. కరెంట్ లేవు మాకు, నీళ్ళు వత్తలేవు. ఇక మెల్లగా వడ్డెక్కిస్తాను ఇవాళ అయితే. నెక్స్ట్ పసుపు, పచ్చడి పసుపు.
గ్యాస్ మీద వండిన దానికంటే కట్టెల పొయ్యి మీద వండింది అయితే ఇంకా మస్తు అనిపిస్తుంది టేస్ట్ అయితే.
గ్యాస్ కూడా సేఫ్ అవుతుంది.
పసుపు ఒకటి, అల్లం ఒకటి, పసుపు ఒకటి, ఉల్లగడ్డ ఒకటి, తెల్లొకటి.
ఇక మటన్ అయితే ఎత్తాంది.
అలా కూర ఎత్తారు, చికెన్ ఎత్తారు,
చికెన్ మటన్లో చికెన్ వేస్తారా రా పిచ్చోడా.
పసుపు ఎత్తారు,
ఇంకా అల్లం వేస్తారా?
అల్లం ఎత్తారు.
సో టైం వచ్చేసి అయితే 10 అవుతుంది. ఇక వాటర్ వస్తేనైతే కొంచెం ఫ్రెష్ అప్ కావాలి. ఇక మా అమ్మనైతే కూర అయ్యేసరికి గంట గంటన్నర పడుతుంది రా అంటుంది. మొత్తానికి అయితే ఆకలి అవుతుంది. ఇక మరి అది ఎప్పుడవుతుందో ఏందో. సో ఇక చూడాలి, వెయిట్ చేయాలి. మనకైతే జ్వరం వచ్చింది, పేషెంట్ అయిండు, కుసకుస అయిండు.
సో అక్కడనైతే కర్రీ అవుతుంది. ఇక అమ్మ ఇక గ్యాస్ పొయ్యి మీద అయితే బగారన్నం అయితే వేస్తుంది. ఆకలి అయితే అవుతుంది బాగా. సో ఫస్ట్ అయితే డాల్డా, ఇక కూర అయితే అక్కడ ఉడుకుతుంది. ఇక అది అక్కడైతే ఇక్కడ అవుతుంది అని ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేస్తుంది. స్మెల్ అయితే మస్తు వస్తుంది, అల్లం స్మెల్. సాల్ట్ తగినంత. సో ఇదైతే 1 అవర్ అవుతుంది పెట్టి పొయ్యి మీద. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే అయిపోతుంది కర్రీ. అట్లనే హాఫ్ అన్ అవర్లో రైస్ కూడా అవుతుంది. టైం 11 అవుతుంది, ఆకలి అయితే అవుతుంది. పొద్దున్నైతే టిఫిన్ చేసిండ్రు దోశలు, అవైతే తిన్నాం. సో రైస్ అయితే వేసుకున్నారు, ఇక వేసేసుకుని అయిపోయింది, 1 అవర్ అవుతుంది. మరి అయితే రెడీ అయ్యిండు, కొత్త డ్రెస్ వేసుకున్నాడు. వాళ్ళ అన్నయ్య రాఖీకి కొన్నాడు ఈ డ్రెస్. ఎవరు కొన్నారు నాన్న?
మా అన్నయ్య.
ఎలెక్స్ అన్నయ్యనా? సో కర్రీ అయితే అయిపోయింది, మసాలా కూడా వేసేసింది. ఇక దించుడే. టైం కూడా 11:30 అవుతుంది, మంచిగా ఉడికింది. దించేసి తినుడే.
సో మొత్తానికి అయితే ఫ్రెష్ అయినాం. ఇక తినుడే. ఫుడ్ కూడా రెడీ అయింది, మనోళ్ళు కూడా రెడీ అవుతాళ్ళు. మొత్తం ఫుడ్ ప్రిపేర్ అయితే చేసుకుందాం, ఇక తినేద్దాం అనుకో. టేస్ట్ ఎట్లున్నదో ఏందో, మొత్తానికి అయితే ఆకలి అవుతుంది. రైట్ మళ్ళా
ఫైనల్ అయితే ఇక వంటలు అయినాయి. ఈ టైం అయింది, టైం అయితే ఎంత అవుతుందో ఏమో, టైం అయితే చూడలే. అన్నాలు అయితే అయినాయి. ఇక మొత్తం ఇక తానం చేయలే, తానం చేసేసరికి లేట్ అవుతుంది. మేమైతే ఆకలి అవుతుంది, తిందామని అయితే కూర్చున్నాం. ఆకలి అవుతుంది మాకు. అత్తమ్మ వచ్చేసరికి లేట్ అవుతుంది.
వాళ్ళు కూడా ఫ్రెష్ అయ్యేస్తారు.
అది వచ్చేసరికి మేము కొంచెం కానిస్తాం. మరి వాడు కూడా రెడీ అయిందా, అక్కడ కూర్చున్నావు చూడాలి, ఇక్కడ కూర్తాను దొంగ. ఓకే మరి, ఓకేనా?
తిన్నాం.
తిందామా? ఏమి తిన్నాం?
అది అన్నం.
అన్నమే తిన్నామా?
దగ్గర నుంచి చూస్తే.
అన్నం తినవా డాడీ?
తిట్ట.
ఏం తింటావు?
అన్నం. అది తిట్ట. బొక్క.
మొత్తానికి అయితే పోలాల బడగ స్పెషల్ అన్నట్టు సెలబ్రేషన్. మేక పోసారు మా బావోళ్ళు. ఇక అందరికి మంచి పోగ వేసుకున్నారు వీళ్ళు. కానీ
మేక
ఆ మేక
కోసినాం చికెన్ వచ్చా.
తింటాను మంచిగా.
చూపియాలా? ఇగో ఇగో ఇగో.
చూపియాల ఆట ఏది? అది అదేనా? దాన్ని టేస్ట్ ఎట్లుంటుంది
స్మెల్ అయితే వచ్చాయే.
పడండి. అసలు మెయిన్ ఏంటంటే కొత్తిమీర ఆకైతే లేదు. నిన్న మొత్తం అటు మంచి శ్రీశైలం మొత్తం చూసిందట కానీ లేదట. పూలే బొక్క అయితే ఎత్తాను. ఇంకోటి ఉన్నది ఎతకాలి అది.
ఏముంది
తిందాం మరి, టేస్ట్ చేద్దాం. కొంచెం
టేస్ట్ అయితే మస్తు ఉన్నాయి.
బంగారం ఉంటుంది మన
Rice matton curry అయితే సూపర్ ఉన్నది. అయితే మన polala panduga బడగ సెలెబ్రేషన్ అన్నమాట.
మంచి
అమ్మాలు వాళ్ళు తిను అన్నారు.
కానీ మమ్మీగా అన్నమా ఏం కావాలమ్మా? ఏం కావాలి? నీకు ఇష్టమైన కారం అదే కారం, అదే కారం అంటే ఇష్టం. ఎట్లుంది అక్కడ చెప్పాలకు?
ఇక్కడ చెప్పు.
ఎట్లుంది?
ఇక్కడ. సో మొత్తానికి అయితే తిన్నాం, ఫుల్ టైట్ మంచిగా ఉన్నాయి.
వండి వండి తిన్నాం కదా, తిన్నాం. ఇలా కూర్చొని అయితే ఇక
ఇక తీయని ఫోటోలు తీసుకుంటా రీల్స్ తీసుకుంటున్నాం. సో ఫుడ్ అయితే మంచిగా ఉండే. అందరికైతే మళ్ళా పోలాల అమావాస్య శుభాకాంక్షలు.
పొలాల పండుగ శుభాకాంక్షలు. ఇక మనం వీడియో అయితే ఎట్లుందో,
వ్లాగ్స్ అయితే లేట్ అవుతున్నాయి.
అవును కొంచెం
మీ కామెంట్ పెట్టుర్రి ఇంకేమన్నా అంటే ఏమన్నా వీడియో థాట్స్ ఏమన్నా ఉంటే. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నిజంగా అంటే 1200 సబ్స్క్రైబర్లు అయితే అయినరు, హ్యాపీ. ఎప్పుడో 100 సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు స్టార్ట్ చేస్తే వీడియో మంచి సపోర్ట్ చేసిళ్ళు, thank you.
మీ అందరికీ చాలా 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 thanks.
ఇంకా
ఇంకా ఇంకా ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. అంత వాచ్ అవర్ కూడా అయ్యి
వాచ్ టైం కూడా అయ్యేలాగా కొంచెం స్కిప్ చేయకుండా వీడియోలు చూడుర్రి.
స్కిప్ చేయకుండా మా వీడియో చూడండి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా
కామెంట్లు పెట్టుర్రి, మీకు ఎట్లా అనిపించిన కంపల్సరీ మీకు ఏ కామెంట్ అయితే వేయర్రి.
కమెంట్ పెట్టండి. ఏ మెసేజ్ ఏదైనా మంచిదే కమెంట్ పెట్టేసేయండి మీకు.
సో ఇంతటితో అయితే ఈ వ్లాగ్ ఖతం.
ఓకే ఇక మరి
Bye bye.
bye.